నమస్తే అండి,
నమస్తే సార్.
మీ పేరు?
బుషి.
ఖుషి. ఏ ఊరు?
తలాడే.
తల్లడేనా? ఓకే, మీ తోట చూడడానికి వచ్చింది కదా ఇలా, ఒకసారి చూడండి దానికి.
చూసా, బాగుంది. బాగుంది.
ఓకే, ఎలా బాగుంది అంటున్నారు?
కాపు, చెల్లెలు దగ్గర కాపు, మంచి కాపు.
ఓకే ఓకే, మంచి కాపు వస్తుందంటావు, బాగుందంటావు. ఒకసారి అట్టే మొత్తం చూసుకుంటా పదండి.
పర్లేదు పర్లేదు, ఒక్కసారి ఒకటి ఇంత కాపు, పైన కాపు, ఇంత కాపు వచ్చిందంటే మామూలు విషయంగా.
మొత్తం మనం వచ్చిందే తోట చూడండి కదా. ఒకసారి చూడు, మొత్తం అదంతా కాపే. ఓకే చెట్టు, ఓకే, ఇంత హైట్ చెట్టు అండి, మొత్తం కింద నుంచి ఉందా కాయ?
కింద చిల్లలు బాగా వచ్చినాయి. హైటు ఓకే, చిల్లలు ఓకే, కింద నుండి ఉన్నాయి కాయలు రాలిపోతున్నాయి కింద.
కింద నుంచి కాపు కదా, మొత్తం కాపు కింద నుంచి వచ్చింది బాగా. ఓకే, అట్లా పదండి.
భీష్మాయేనా ఇంకా వేరే ఒక్కటే?
అదే సఫల్ భీష్మ thirty six.
Thirty six.
Okay, గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎన్నో రకాల భీష్మలు ఉన్నాయి, కానీ థర్టీ సిక్స్ అనేది మాత్రం ఇంపార్టెంట్.
అవునవును.
ఓకేనా?
ఓకే.
ఒకసారి ఇక్కడ చూడండి. ఏ నేను ఇప్పటికీ దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై ఫీల్డ్లు తిరిగి చూడొచ్చు, మొత్తం అదే మాదిరిగా అదే స్టైల్, దాని పోకడా మారలే అంతే. పైనుంచి చూస్తే కాయ కనబడదండి, నేను లేపి చూస్తే కనబడుతుంది.
కింద కింద నుండి ఓకే, ఎందుకంటే పైన కూడా అంత కాపు వచ్చిందంటే
మొత్తం కాయలంతా గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి.
దగ్గర కాపు, గుత్తులు కాపు.
మొత్తం గుత్తు గుత్తులు వస్తున్నాయి.
కంపెనీ అంచనా ఎంత ఉందండి? కంపెనీ అంచనా ఎంత ఉంది?
కంపెనీ
అంచనా ఎంత ఉంది మామూలు ఎకరానికి?
ఎకరాకి నలభై క్వింటాలు, ముప్పై ఐదు ముప్పై నుంచి ముప్పై నుంచి నలభై క్వింటాల వరకు కంపెనీ అంచనా వస్తుంది.
నలభై క్వింటాలు ఎవరు ముప్పై నుండి నలభై ఎకరానికి
అదే మాదిరి ఇప్పుడు రీచ్ అవుతుంది అంటావా?
రీచ్ అవుతుంది, రీచ్ అవుతుంది బరాబర్గా, బరాబర్ రీచ్ అవుతుంది.
పక్కా రీచ్ అవుతుంది అంటావు. చూడు మొత్తం గుత్తులు గుత్తులు వస్తున్నాయి బాగా. ఓకే, ఇప్పుడు ఇప్పటిదాకా మీరు ఎన్ని తోటలు చూసుంటారండి? ఇప్పటిదాకా మీరు ఎన్ని తోటలు చూసుంటారు?
మేము వేసాము, మేము వేసింది అరుంధతి అని డబల్ టూ డబల్ త్రీ వేసాం.
ఓకే,
అది కొంచెం కాపు ఎడం కాపు, దగ్గర కాపు, దీనంత దగ్గర కాపు కాదు
అంతే.
దాంతో పోల్చుకుంటే
దాంతో పోల్చుకుంటే ఇది దగ్గర కాపు
దగ్గర కాపు. అది వచ్చేసి అది ఇరవై ఐదు అవుతుంది.
ఇరవై ఐదు అవుతుంది అంతే. ఉందా బ్లస్ట్ అయిందా?
ఉంది ఉంది ఒక కాపు పంపించా ఆల్రెడీ, ఒక ఇరవై ఐదు వచ్చినాయి, మళ్ళీ ఒక ఇరవై ఐదు వస్తుంది.
ఉందా? అంతే. ఓకే, మరొక ఇరవై ఐదు వస్తాయి. ఓకే, పర్లేదు, ఇదైతే మీకు ఇది ఓకే బాగుందంటావు.
దీని దాని మీదకైతే ఇది ఓకే, ఓకే నెంబర్ బాగుంది.
ఓకే, నమస్తే.